నేను ఇలా రేవంత్ రెడ్డి గారికి కూడా ఒక మాట అడగదలుచుకున్నా. మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీలో చేరినప్పుడు ఎమ్మెల్యేలందరినీ రాళ్లతో కొట్టండి, చంపండి అని అన్నారు. ఆ పార్టీలో రాజీనామా చేసి వస్తేనే నేను ఈ పార్టీలో తీసుకుంటా అని చెప్పిండ్రు. ఇలా మేము అడుగుతున్నాం, ఆ వీడియో కూడా చూపిస్తా.
రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టి చంపండి. గ్రామాలలో అప్పుడప్పుడు చూస్తుంటాం, పిచ్చి కుక్కలు ఊర్లో స్వైర విహారం చేసి ప్రజల్ని కరిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టేట్లయితే చంపుతారో వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా, నేనే ముందలుంటా.
ఇలా రెండు, ఇలా ముఖ్యమంత్రి గారు మరి ఈ బాధ్యత తీసుకోవాలి, రాళ్లతోని కొట్టించే బాధ్యత తీసుకోవాలి. ఇంకో మాట కూడా అన్నాడు, ఎవరైతే రాజీనామాలు చేసుకుంటూ పోతారో వాళ్ళ ఇండ్ల ముంగట సావు తప్పులు కొట్టిస్తా అని చెప్పిండు. ఇలా రాళ్లతోని కొట్టించే బాధ్యత మీదే, సావు తప్పు కొట్టించే బాధ్యత కూడా మీదే. ఇలా తెలుగుదేశం మాస్క్ వేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది. ఇలా రాజకీయ పునరేకీకరణ కాదది, పాత తెలుగు తమ్ముళ్ళ పునరేకీకరణ. ఇలా వాళ్ళందరూ ఒక వేదిక మీదకి వస్తూ ఉన్నారు. ఇలా కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలని చంద్రబాబు డై డైరెక్షన్లో నడుస్తూ ఉంది. ఇలా పోరాటాలు, ఉద్యమాలు, కేసులు కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీ కొత్త కాదు, భయపడే అవసరమే లేదు మాకు. కాబట్టి మీరు ఈ రెండు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒకటి చావు దప్పు కొట్టాలి, రెండోది రాళ్లతో కొట్టినాకనే ఇలా మీరు పార్టీలలో తీసుకోవాలని నేను ముఖ్యమంత్రి గారిని మేము అడుగుతా ఉన్నాం. ఇలా గింత చిల్లరగా ఇలా మీరు మాట్లాడుతున్నారంటే, ఇలా ఇంకో ఆయన అంటాడు, తీర్థయాత్రలు తిరిగి ఇంటికి వెళ్తున్నామని. అసలు సిగ్గు అనిపిస్తుంది ఇట్లాంటి మాటలు. ఎందుకంటున్నా అంటే బాధ అన్న, వయసులో పెద్దవాళ్ళు మీరు, మాలాంటి వాళ్ళు ఏం కోరుకుంటామంటే ఒక తరం అంతా రాజకీయము ఈ సమాజాని కోసము, ఈ ప్రజల కోసము, ఈ రాష్ట్రం కోసము, అరే అర్థవంతంగా ఈ తెలంగాణ ప్రాంతం అభివృద్ధి కోసం మీలాంటి వాళ్ళందరూ పాలు పంచుకుంటున్నారు అంటే మాలాంటి యువతరము, యువకులు, విద్యార్థులందరూ రాజకీయాలు రావడానికి ఒక ఆదర్శవంతంగా ఉండాలి. తీర్థయాత్రలు తిరిగినాం, మళ్ళీ ఇంటికి పోతున్నాం అంటే మీకు టీఆర్ఎస్ పార్టీ తీర్థయాత్రలకు కనబడుతుందా? అంటే మీకు సమరాలు చేసుకొని కనబడుతుందా? ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఇట్లా మాట్లాడడం అసలు అసలు సబబేనా, మర్యాదనేనా?
ఆడికే లేడిపోతారు, కాశీకి పోతారు, అది గుర్తుపెట్టుకోరు. ఇక ఈ పార్టీలు మారేది ఒక గ్యాంగ్ ఉంటుంది ఎప్పటికీ, మీరు గమనించండి. ఈ రాష్ట్రంలో పార్టీలు మార్చేటువంటి నాయకులు కొంతమంది ఉంటారు. ఏ పార్టీ అధికారంలోకి ఉన్నా వాళ్ళే ఉంటారు. హైదరాబాద్లో చెడ్డీ గ్యాంగ్ ఉంటుంది కదా ఒకటి, ఈ చెడ్డీ గ్యాంగ్ లాగా వీళ్ళది ఒక పార్టీలు మార్చే గ్యాంగ్ ఉంది. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలకే వెళ్ళిపోతారు వీళ్ళు. నేనేమంటున్నా, కాంగ్రెస్ కార్యకర్తలకు నేను కూడా సలహా ఇస్తున్నా, అరే ఇక్కడనే అంత ముంచిపోయినరు, మీరు కూడా మునుగుతారు, మీరు కూడా నష్టపోతారు, మీ అవకాశాలన్నీ వీళ్ళే తీసుకుంటారు, వీళ్ళతోని ఏం కాదు, ఊదుగాలది పీరు లేవదు. మీకు వచ్చేటువంటి అవకాశాలన్నీ కూడా వీళ్ళే తీసుకుంటారు. మీలాంటి వాళ్ళు నిరసన వ్యక్తం చేయండి, ఎందుకంటే కష్టపడ్డారు కదా అధికారంలో రావడానికి, మీరు కూడా కష్టపడ్డారు కదా. ఇలాంటి వాళ్ళని తీసుకోవడం వల్ల మీ పార్టీ కూడా ఖతమవుతుంది. ఇలాంటి ద్రోహులు, ఇది రాజకీయ ద్రోహులు, తెలంగాణ ద్రోహులు, వీళ్ళు ఈ ఈ సమాజానికి అసాంఘిక శక్తులు. ఇలాంటి వాళ్ళు ఎక్కడ ఉన్న ప్రమాదమే. ఇలాంటి వాళ్ళతోని చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇలా రాజకీయాలకు ఒక కొత్తదనం తీసుకురావాలి కానీ రాజకీయాలలో ఇలాంటి వ్యవస్థను తీసుకురావడం అంటే రాజకీయాలు భ్రష్టు పడుతున్నాయి. రాజకీయాలలో పూర్తిగా ప్రజలకు అసలు నమ్మకం సల్లగిల్తా ఉన్నారు. ఇలాంటి నాయకులకు ఓట్లేసి గెలిపించినవా అనేటువంటి భా భావన వ్యక్తం చేస్తూ ఉన్నారు ప్రజలు. ఈ ఈ విధంగా ఎవరైతే పార్టీ మారాలనేటువంటి నాయకులు ఎవరైనా ఉంటే మీ ఎమ్మెల్యే రా పదవికి రాజీనామా చేసి వెళ్ళాలని మేము హితవు చేస్తూ ఉన్నాం. నిజంగానే ఇలా కడియం శ్రీహరి గారు గొప్ప నాయకుడు, గొప్ప వ్యక్తి అనుకుంటున్నారు కదా, ఇలా టికెట్ తీసుకుని నీ సొంత ఇమేజ్ మీద గెలిపి చూద్దాం. మీ సొంత ఇమేజ్ మీద గెలిపించే శక్తి ఉందా? ఇప్పుడు వయసు పెరిగిన ప్రతివాడు మేధావిని అనుకుంటే కుదరదు. వయసు పెరిగిన ప్రతివాడు మేధావిని అనుకుంటే కుదరదు. దానికి కొన్ని విలువలు ఉంటాయి, దాంట్లో దాంట్లో కొంత ఎక్స్పర్ట్ ఉంటుంది. మీకు మీరు రాజకీయంగా విలువలు ఉన్నాయని అనుకుంటే అది పొరపాటు. మీరు అంత స్వార్థపరులు, పవర్ బ్రోకర్స్.
ఇలా ఇలాంటి నాయకులకు ప్రజలు ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్తారు డెఫినెట్గా. ఇలా మీలాంటి వాళ్ళ వల్ల అసలు ఇక్కడ ఎస్సీలకు చాలా అన్యాయం జరిగింది. మీకు వల్ల ఎస్సీలకు కూడా ఏం లాభం జరగలే. ప్ర మందకృష్ణ లాంటి వాళ్ళు కూడా చాలా సందర్భాలలో నీలాంటి వాని వల్ల ఏం లాభం జరగలేదు ఈ జాతికి అని చెప్పిండు. నిజమే, ఏం జరగలే. ఎవరి కోసం మాట్లాడినాను? నువ్వు నీ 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 వ్యక్తిగత జీవితం, నీ కుటుంబమే. ఏనాడన్నా ఈ పార్టీలో కానీ ఈ ఈ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీల గురించి మాట్లాడిండ్రా? మీ వ్యక్తిగత జీవితం కోసం మీరు మంత్రి కావాలి, ఎమ్మెల్యే కావాలి, ఇదే కదా మీ ధ్యాస అంతా. ఇలా రె రెండు అనేక మంది ఇలా మెదక్ వరంగల్ జిల్లాలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకుల క్యాడర్ను ఎదగనీయలేదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్ను క్యాడర్ను ఎదగనీయలేదు, ఇలా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఏ క్యాడర్ను లీడర్ని ఎదగనీయకుండా చేసిండ్రు. అంటే ఇన్ని ఈ ఇన్ని సంవత్సరాల నీ రాజకీయ జీవితంలో ఎవరికన్నా ఉపయోగపడింది అని అంటే అది కేవలం నీ పర్సనల్ మాత్రమే ఉపయోగపడ్డది. దానివల్ల ఎవరికి ప్రయోజనమే లేదు. ఇలాంటి వ్యక్తులను అసలు ఇక రాళ్లతో కొట్టిన పాపం లేదు. ఎంత దుర్మార్గం అంటే రాళ్లతో కొట్టిన పాపం లేదు. ఇది మంచి ఇది మంచి వాతావరణం కాదు. ఈ సమాజము, తెలంగాణ సమాజంలో ఒక మంచి రాజకీయాలు ఇవ్వాలంటే, యువతకు ఆదర్శంగా ఉండాలంటే విలువలతో కూడినటువంటి రాజకీయం చేయాలి, విలువలతో కూడినటువంటి సాంప్రదాయం ఉండాలి. అంతే తప్పి ఇంట్లో గెలిచి అందులోకి పోతాం, అందులో గెలిచి ఇంట్లోకి వస్తాం అనేటువంటి వాతావరణం అది మంచిది కాదు. డెఫినెట్గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను ఈ సందర్భంగా మేము ఒకటే ప్రశ్న వేస్తూ ఉన్నాం. మీరు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి ఏ మాట అయితే చెప్పిండ్రో, ఎవరైతే రాజీనామా చేయకుండా ఉంటారో వాళ్ళ ఇండ్లల్లా సావు తప్పు కొడతామని చెప్పిండ్రు. ఇవాళ అదేవిధంగా రాజీనామా చేసి ఎవరైతే వెళ్ళారో వాళ్లకు మేము రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పిండ్రు. ఇలా మేము కూడా అదే మీరు ఇచ్చిన దాన్నే మేము అడుగుతా ఉన్నాం. తీసుకునే వాళ్ళను రాజీనామా చేయకుంటే, చేసి రాకుంటే రాళ్లతో కొడతారా, సావు తప్పులు కొడతారా? మరి ఏ తప్పులు కొట్టాలనో మాకు చెప్పండి. మీరు కొట్టకపోతే మేము సావు తప్పులు కొట్టిస్తాం. అది గుర్తుపెట్ట, బరాబర్ జరుగుతుంది. రాజీనామాలు చేయకుండా ఎవరైతే వెళ్తారో వాళ్ళ ఇండ్ల ముంగట మీరు చెప్పిన స్లోగనే, వాళ్ళ ఇండ్ల ముంగట సావు డప్పులు ఉంటాయి, వాళ్ళతో రాళ్ళతో ప్రజలు కొడతారు.